ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాగ్దానము, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. 138వ కీర్తన 3వ చరణం. దేవుడు తాను నమ్మిన భక్తుల యొక్క ప్రార్థన విని వారికి గొప్ప సహాయం అందించి వారిని లేవనెత్తాలని దేవుడు నరులందరినీ పరిశీలన చేస్తూ ఉన్నాడు. నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన సమీపముగా ఉండేటువంటి దేవుడు. పౌలు సీలలు చెరసాలలో వేయబడి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆకాశముందున్నటువంటి దేవుడు విని చెరసాల యొక్క పునాదులను కదిలించి ఆయన వారిని విడిపించిన గొప్ప దేవుడు. ఈ దినమందు తాను మొరపెట్టు వారందరికీ సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్న దేవుడు.